ఫెయింజల్ తుపాన్ తమిళనాడు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. చెన్నై, పుదుచ్చేరి, విల్లుపురం, వేలూరులో అతిభారీ వర్షాలు కురుస్తున్నాయి. పుదుచ్చేరిలో ఇళ్లు నీట మునిగాయి. విల్లుపురం, చెంగల్పట్టులో భారీ వర్షాలకు చెట్లు నేలకూలాయి. రహదారులకు అడ్డంగా భారీ చెట్లు పడిపోయాయి. చెట్ల కింద పలువురు వాహనదారులు ఇరుక్కున్నారు. చెన్నై, విల్లుపురం, వేలూరులో కాలనీలు జలమయమయ్యాయి. ఎన్డీఆర్ఎఫ్ బలగాలు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. వరదల పరిస్థితిపై సీఎం స్టాలిన్ ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించారు. సహాయక చర్యల్ని వేగవంతం చేయాలని ఆదేశించారు. తుపాన్ ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ పైన పడింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. తుపాన్ ప్రభావంతో నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల్లో వరి పంటకు నష్టం జరిగింది. యాభై మూడు ఎకరాల్లో వేరుశనగ పంట దెబ్బతింది. భారీ వర్షాలకు జలాశయాలకు వరద పోటెత్తింది. చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. ఫెయింజల్ తుపాన్ వాయుగుండంగా బలహీనపడింది. దీని ప్రభావంతో రాగల రెండు రోజుల్లో ఏపీ, తమిళనాడు, కేరళలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ, కోస్తాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తమిళనాడులో మూడు రోజులకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మూడు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. మరో ఐదు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. కేరళలోని నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది.